అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే మీరు వీడియోని లైక్ చేసిన వెంటనే కామెంట్ సెక్షన్లో హైప్ అని మీకు చూపిస్తుంది, దాన్ని కూడా మీరు క్లిక్ చేయండి, ఈ వీడియోని హైప్ చేయండి. దానివల్ల ఈ వీడియో 10 మందికి వెళుతుంది కాబట్టి మీరు లైక్ చేసి ఆ వీడియోని హైప్ చేయండి. అయితే జులై సినిమాలో బ్రహ్మానందం గారి క్యారెక్టర్ ఏదైతే ఉందో ఆ క్యారెక్టర్ మీ అందరికీ తెలిసిందే. బ్రహ్మానందం గారు ఏ దొంగతనం చేసినా మరుక్షణమే బ్రహ్మానందం దొరికేసేస్తారనమాట. ఆ సినిమాలో బ్రహ్మానందం గారి హైలైట్స్ అలా ఉంటాయన్నమాట, ఆయన నేపథ్యం అలా ఉంటుందన్నమాట. ఆ సినిమాలో ఆ క్యారెక్టర్ అలా ఉంటుంది. ఏ దొంగతనం చేసినా మరుక్షణమే దొరికేయటం బ్రహ్మానందం గారి స్పెషాలిటీ ఆ సినిమాలో. అయితే ఇక్కడ నిజ జీవితంలోకి వచ్చేసరికి వైసీపీ అనే పార్టీ, వైసీపీ నాయకులు వీళ్ళందరూ కూడా ఒక తప్పు చేస్తే మరుక్షణమే అలా దొరికేసేస్తారనమాట. ఇప్పుడు ఒక తప్పు చేస్తారు, ఇప్పుడు ఒక దుష్ప్రచారాన్ని మొదలు పెడతారు, ఇప్పుడు ఒక తప్పుడు అబద్ధాన్ని మొదలు పెడతారు. వెంటనే ఆ సెకండ్స్లోనే ఆ తప్పుకు తగ్గ ఆధారాలు దొరికిపోతాయి, అది తప్పు అని తేలిపోతుంది. ఆ సినిమాలో బ్రహ్మానందం గారి ఎలాగైతే దొరికేస్తాడో అదే విధంగా వైసీపీలో కూడా తప్పు చేసిన మరుక్షణమే దొరికేసేస్తారనమాట. ఈరోజు మన పొట్టిరెడ్డి నెల్లూరు పర్యటనకి వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్న కాకాని గోవర్ధన్ అనుకున్న పేరు నాకు గుర్తున్నదనుకో, అది వేరే విషయం. ఆయన ఒకరిని, అలాగే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, వీళ్ళిద్దరిని పరామర్శించడానికి ఈరోజు పొట్టిరెడ్డి నెల్లూరు బయలుదేరడం జరిగింది. అయితే ఆ నెల్లూరు పర్యటనలో జనాలు ఎక్కడా కూడా రాలా. ఆయన దగ్గరికి పొట్టిరెడ్డి దగ్గరికి జనాలు రాలా, రోడ్డు మీదకి జనాలు రాలా. ఇప్పుడు జనాలు రాలేదు, ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలి అని బాగా ఆలోచించి వాళ్ళకి తెలిసిన ఒక ఫేక్ ప్రచారం ఏదైతే ఉందో దాన్ని రంగంలోకి దించడం జరిగింది. ఏదైతే గతంలో బంగారుపాలెం వెళ్ళాడు కదా మామిడి రైతుల పరామర్శించడానికి, అక్కడ కొన్ని విజువల్స్ తీసుకొని ఈరోజు నెల్లూరు పర్యటనలో జనాలు బీభత్సంగా వచ్చారు అని చూపించడానికి ఆ విజువల్స్ని ఈరోజు నెల్లూరు పర్యటనలో వీళ్ళు ప్రదర్శించడం జరిగింది. ఒకసారి ఆ విజువల్స్ కూడా మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఎంత ఇదంటే ఒకసారి చూడండి. ఇది మీరు చూస్తున్నంతసేపు మీకు ఇది నెల్లూరు అని అనుకుంటారు మీరు, కానీ ఇది నెల్లూరు కాదు. అక్కడ బోర్డు కనిపిస్తుంది కదా, ఆ బోర్డు అదనమాట. బంగారుపాలెం మామిడి రైతుల పరామర్శ, అదో ఆ బోర్డు కనిపిస్తుందా, మామిడి రైతులది అనమాట. ఈ విజువల్స్ అన్ని కూడా అదే. కింద మీరు టైటిల్ చూస్తే కూడా నెల్లూరు పర్యటన, వైఎస్ జగన్ గారి నెల్లూరు పర్యటన అని పెట్టారు. కానీ ఇక్కడ మాత్రం వీళ్ళు మాత్రం బంగారుపాలెంలో జరిగిన విజువల్స్ చేసుకొచ్చి వీళ్ళు ఇక్కడ పెట్టి, ఇదిగో నెల్లూరులో పొట్టిరెడ్డి పర్యటనకి విపరీతమైన జనం వచ్చేసారు అని చెప్పేసి అంటే నానా రకాలుగా, అంటే సాక్షి ఛానల్లో వాళ్ళకి సంబంధించిన ఛానల్స్లో కూడా ఈ విజువల్స్ మొత్తం టెలికాస్ట్ చేస్తున్నారు. అస్సలు విజువల్స్ ఏదైతే ఉన్నాయో అవి టెలికాస్ట్ చేయటంలే, వాళ్ళు టెలికాస్ట్ చేయలే. ఎందుకంటే అక్కడ జనాలు రాలా. జనాలు రాకుండా రాకపోయేళ్ళకి ఏం చేయాలో అర్థం కాక పిచ్చి పెట్టినట్టు అయిపోయి వీళ్ళకి తెలిసిన విద్య ఏదైతే ఉందో దాన్ని ప్రదర్శించడం జరిగింది. ఆ బంగారుపాలెంలో ఆ మామిడి రైతులు పరామర్శించడానికి వెళ్ళిన ఆ విజువల్స్ తీసుకొచ్చి వీళ్ళు ఇక్కడ పరామర్శించడం జరుగుతుంది. అది కూడా ముందు నుంచి ఆ వీడియోలు పెట్టలా, ఏదైతే పొట్టిరెడ్డి వెనక నుంచి కెమెరా పెట్టి ఆ విజువల్స్ మాత్రమే పెట్టడం జరిగింది. అంటే ఆ రోజుకి ఈ రోజుకి కొంచెం తేడా ఉంటుంది కదా. ఆ రోజు నున్నట సేవింగ్తో ఉన్నాడు, కానీ ఈ రోజు కొంచెం గడ్డంతో ఉంది. ఆ ముందు కెమెరా పెట్టి విజువల్స్ చేస్తే దొరికేస్తాము అనేసి బ్యాక్ కెమెరాతో పెట్టి దాన్ని ఆ విజువల్స్ని నడపడం జరిగింది. ఇలా ఉంటుందన్నమాట మన వైసీపీ వాళ్ళది, వాళ్ళు దుష్ప్రచారాలు. ఈరోజు పొట్టిరెడ్డి అనే వ్యక్తి నెల్లూరుకి వెళితే జనాలు ఎక్కడ కూడా రాలా, ఎవరు కూడా రాలా, ఖాళీగా కాన్వే వెళ్తుంది, కాన్వే ఖాళీగా వెళుతుంది. వీలైతే ఆ విజువల్స్ కూడా ఉన్నాయి, అది కూడా కావాల్సింటే పెడతాను చూడండి. జనాలు రారు, దుష్ప్రచారం, ఇది ఒక బతుకు అనమాట మీది, ఇది ఒక నీచమైన దరిద్రం అనమాట. ఇది సిగ్గుండకర్లా. మళ్ళీ పొలాల్లో నుంచి వస్తున్నారు, తుప్పల్లో నుంచి వస్తున్నారు, నీటిలో నుంచి వస్తున్నారు, భూమిలో నుంచి వస్తున్నారు, ఆకాశంలో నుంచి వస్తున్నారు. పెద్ద పెద్ద ఎలివేషన్లో వీళ్ళు ముద్ర మొహాలకి, వీళ్ళు పేడ మొహాలకి. ఆడ జనాలే రాలేదు, ఆడ జనాలే రోడ్డు మీదకి రాలేదు. కనీసం రోడ్డు మీద వెళ్ళే ప్రజలు కూడా పొట్టిరెడ్డిని దేకలేదు. మీరు మాత్రం ఎక్కడెక్కడో పాత పాత విజువల్స్ అన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రదర్శిస్తారన్నమాట. ఇదిగో ఇక్కడ ఇది ఇలా జరిగింది, ఇలా జరిగిందని బంగారుపాలెంలో జరిగిన విషయాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రదర్శిస్తున్నారంటే నిజంగా మీకు సిగ్గు అనేది లేదా? మళ్ళీ దీనికి సాక్షి సాయంత్రం డిబేట్ పెడతారనమాట మన ఈశ్వర్ గారు. పెట్టేసి పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడతాడు. బీభత్సమైన జనం వచ్చేసారు, విపరీతంగా వచ్చేసారని చెప్పేసి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తారు, పెద్ద పెద్ద డిబేట్లు పెడతారనమాట. సిగ్గు లేకుండా అనమాట. వీళ్ళు అసలైన బతుకు ఇది, అసలైన రంగు ఇది వీళ్ళది. వీళ్ళు ఒక తప్పుడు ప్రచారం మొదలు పెడతారు, అడ్డంగా దొరికిపోవటం వీళ్ళు స్పెషాలిటీ, వీళ్ళకున్న ఒక గొప్ప లక్షణం అది. సిగ్గు శరం ఉండదు, ఏది నిజమో అది మనం చూపించము. ఒక అబద్ధాన్ని తీసుకొచ్చి 10 మంది చేత 10 రకాలుగా చెప్పిస్తే అది నిజమైపోద్దని ఒక పిచ్చి ఆలోచన. అరే విజువల్స్ సరే పెట్టుకుంటే పెట్టుకున్నారు, పాత విజువల్స్ పెట్టుకున్నారు, మరి అంత ఈజీగా దొరికిపోయే విధంగా అలా ఎలా పెట్టుకుంటారు? సిగ్గని లేదు మీకు కొద్ది కూడా. అక్కడ బోర్డు క్లియర్గా కనిపిస్తుంది, బంగారు పాలు మామిడి ఆటని. సిగ్గుపడండి రా, ఎలాంటి ఫేక్ ప్రచారాలు చేసేదానికి కొంచెమన్నా సిగ్గుపడాలి. సిగ్గులేని బతుకులు. జై హింద్.